నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. Shiva మహాపురాణాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అయితే నిన్నటి రోజున మహర్షులందరూ కూడా వాయుదేవుడిని సత్కరిస్తే ఆ వాయుదేవుడు వారి సత్కారాలకి సంతోషించి ఈ సత్రయాగం చేసినంత కాలము కూడా తన మందరమైన గాలులతోటి వాళ్ళకి హాయిని కలుగజేస్తానని మాట ఇస్తాడు. అప్పుడు మహర్షులందరూ కూడా వాయుదేవుణ్ణి తమకి ఈశ్వర జ్ఞానము అలాగే కాలజ్ఞానం గురించి వివరించమని అడుగుతారు. అప్పుడు వాయుదేవుడు ఈ విధంగా అంటాడు, ఓ మహర్షులారా, మీరందరూ కూడా బ్రహ్మ సంకల్పం చేత జన్మించిన వారు. మీకు ఏది తెలుసుకోవాలన్నా అమోఘమైన మీ దివ్య దృష్టి వల్ల అన్నీ తెలుసుకోగలరు. బ్రహ్మ మానసపుత్రులైన మీ అందరికీ ఇవన్నీ తెలీదా? తెలుసు, కానీ ఎందుకో మీరు నన్ను చెప్పమని అడిగారంటే అది ఈశ్వర సంకల్పం తప్ప వేరొకటి కాదు అని చెప్పేసి ఈశ్వర తత్వాన్ని గురించి ఈ విధంగా చెప్తాడు. పూర్వము ఈ సృష్టి అంతా కూడా శూన్యంగా ఉండేది. ఆ శూన్యాన్నంతా కూడా పరబ్రహ్మ కాంతి రూపంలో ఆవరించి ఉండేవాడు. ఆ పరబ్రహ్మమే శివుడు. ఆ శివుడిని సదా అంటిపెట్టుకుని ఉండేది మాయ. ఈ మాయే సకల జీవరాశుల సృష్టి స్థితి లయాలకి కారణభూతమవుతుంది. అసలు ఈ కార్యాలన్నీ కూడా పరమశివుడు ఒక్కడే నిర్వహించగలడు. అయినా కూడా ఈశ్వరుడు నిమిత్తమాత్రుడుగా ఉండాలని తన సంకల్పం చేత నారాయణుడి నాభికమలం నుంచి బ్రహ్మని సృష్టిస్తాడు. అయితే ఆ బ్రహ్మదేవుడికి సకల జీవరాశుల్ని సృష్టించడానికి కావాల్సినటువంటి శక్తి అవసరమవుతుంది. అందుకని ఈశ్వరుడే స్వయంగా బ్రహ్మదేవుడికి గాయత్రి మంత్రోపదేశాన్ని చేస్తాడు. సప్తకోటి మహా మంత్రాలకి తలమానికమైనటువంటి ఈ గాయత్రి మంత్రం యొక్క మహత్యము చెప్పటానికి అలవకానిది. అంత మహత్తరమైనటువంటి మంత్రము ఈ గాయత్రి మంత్రము అంటూ ఇంకా ఇలా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడో రేపటి సంచికలో చూద్దాం. అంతవరకు సెలవు.